అన్న బయటకు వచ్చేసింది, బయటకు వచ్చేసింది.
వచ్చేసింది బయటకు వచ్చేసింది.
Okay sir, okay sir.
Side రండి.
లోటస్ కాడికి వచ్చేస్తాం. అందరూ లోటస్ కాడికి రండి.
రండి.
మేము తీసుకుంటుంటే నువ్వేంది?
పక్కన లోగో తీయమ్మా, నువ్వు పక్కకి. తొగులు కాదు, తొగులు కాదు.
కూర్చోండి మిత్రులారా.
కౌన్సిలర్లు, తెలుగుదేశం పార్టీ వార్డు ఇన్ఛార్జీలు మరియు సర్పంచులు, పెద్దలందరూ కూడా బాధ్యత కలిగినటువంటి పార్టీ బాధ్యతలు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు మీ అందరికీ తెలుసు, అన్న అశోక్ అన్న పైకి మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి కార్యక్రమాలను ఆశించి వృద్ధి, అభివృద్ధి, సంక్షేమం రెండు కార్యక్రమాలకు ఆకర్షితులై మరి మన గౌరవ శాసనసభ్యులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి ప్రజలే కాదు ప్రతిపక్షంలో ఉన్న నాయకులు కూడా ఆకర్షితులై ఈరోజు తెలుగుదేశం పార్టీలో మద్దతు తెలుపుతూ ఈ మన పార్టీలో రావడం జరిగింది. అలాగే ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ఉప ఎన్నిక జరిగింది. వైస్ చైర్మన్ ఎన్నికల్లో కూడా మరి గౌరవ శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారి ఆధ్వర్యంలో సక్సెస్ఫుల్ గా గొప్ప విజయాన్ని మనం సాధించామని ఈరోజు తెలియజేసుకుంటాం. మీరందరూ కూడా గమనిస్తున్నారు, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారో సంక్షేమము అభివృద్ధి రెండు కళ్ళు, దానికి మోతనిచ్చి అదే కార్యక్రమంలో కూడా గౌరవ మేడం గారు కూడా నియోజకవర్గంలో 7 మాసం అనేక కార్యక్రమాలు ఆకర్షితులైనటువంటి నాయకులు ప్రజలు కూడా కాకుండా అన్ని ప్రతిపక్ష నాయకులు కూడా ఈరోజు ఆమె సంతోషంగా పొగుడుతూ తెలుగుదేశం వైపు మొగ్గు చూపినారు. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం సక్సెస్ చేసాం. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా వేదిక మీద ఏమైనా ఉంటే జిల్లా గ్రామ స్థాయి నాయకులు వేదిక దయ ఉంచి వేదిక మీదకి రండి. కౌన్సిలర్లు కూడా రండి. ముందుగా తెలుగుదేశం పార్టీ బుచ్చిరెడ్డిపాలెం మండలం నూతనంగా వైస్ చైర్మన్గా ఎన్నికైనటువంటి ఇరువురు కూడా అభినందనలు శుభాకాంక్షలు తెలియజేస్తూ స్వాగతిస్తున్నాం.
ఈ బుచ్చి మున్సిపల్ కౌన్సిల్ వైస్ చైర్మన్ల ఎన్నికలకి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రీతమ నాయకురాలు కోవూరు శాసనసభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, ఈరోజు మన గౌరవ శాసనసభ్యుల మీద నమ్మకంతో 12 మంది YCP కౌన్సిలర్లు మన పార్టీలో చేరి మున్సిపాలిటీ అభివృద్ధి లక్ష్యంగా పనిచేయాలనే ఉద్దేశంతోనే మన శాసనసభ్యురాలు పిలుపు మేరకు ఈరోజు మన పార్టీలో చేరి ఈ ఎన్నికల ప్రక్రియని విజయవంతంగా సహకరించి వైస్ చైర్మన్గా మిత్రులు పుట్టా కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా శ్రీమతి రజనీ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకున్న సందర్భంగా మీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా గతంలో మనకు తెలుగుదేశంలో ఇద్దరు కౌన్సిలర్లే ఉన్నారు. ఈరోజు 12 మంది ఇంచుమించు మన దీనిలో వార్డుల్లో మన తెలుగుదేశం పార్టీలోకి ఎన్నికల తర్వాత రావడం జరిగింది. ఎక్కడన్నా కొంచెం డిస్ప్యూట్స్ ఉంటే త్వరలోనే కూర్చొని అక్కడ ఉండే ఇన్ఛార్జీలని, అవసరం ఉంటే కౌన్సిలర్లు కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ అభివృద్ధి కార్యక్రమాల్లో ఇద్దరు సహకారంతో కూడా మన మున్సిపాలిటీని మన శాసనసభ్యురాలు ఆధ్వర్యంలో బాగా రాష్ట్రంలోనే ప్రథమంగా నిలుపుకుంటామని ఆశిస్తూ ఈ సందర్భంగా మరొకసారి మన గిరిధర్ రెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ముగించిన మన కమలాకర్ రెడ్డి గారికి అయితే నాకంటే వయసు అయిపోయింది కాబట్టి మేమే చేస్తాము, ఆయన ఏదో చేస్తున్నాడు కాబట్టి అందరం సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన కమలాకర్ రెడ్డి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మన ముఖ్య అతిథిగా ఇచ్చేసిన కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారిని మాట్లాడుతూ.
అందరికీ నమస్కారం. గత వారం 10 రోజులుగా ఈ వైస్ చైర్మన్ ఎన్నిక పైన చాలామంది అపోజిషన్లో ఉన్నవాళ్ళు రాజకీయ అనుభవజ్ఞులు మాకంతా రాజకీయం తెలుసు అని చెప్పుకునే వాళ్ళు పొంతన లేకుండా మాట్లాడి ఏదో కన్ఫ్యూజన్ చేయాలని, ఏదేదో అయిపోద్దని ఊహల పలకలో కలలు కంటా ఉండారు. ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకోండి. ప్రజలు ఎవరితో ఉన్నారు? కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో చేస్తున్న మంచి పనులకు, అదేవిధంగా నిరంతరం కోవూరు నియోజకవర్గం ప్రజలకు అందుబాటులో ఉంటూ, అది ప్రభుత్వం తరపున వచ్చే సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులే కాకుండా కోవూరు నియోజకవర్గంలో ఎక్కడ రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే చేయని విధంగా సొంత నిధులు చేస్తున్న మా ప్రశాంత్ అక్క మీ ఎమ్మెల్యే ఉండడం నిజంగా కూడా మీ అందరు చేసుకున్న అదృష్టంగా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు ఆమె ఆధ్వర్యంలో కోవూరులో బుచ్చిలో, కోవూరు నియోజకవర్గం బుచ్చిలో మున్సిపల్ వైస్ చైర్మన్లు గెలవడం అనేది పెద్ద గొప్ప విషయం అని నేను చెప్పట్లేదు. ఎందుకంటే ఇది ఎట్టా జరగద్దని మీకు తెలుసు, నాకు తెలుసు. ఎందుకంటే ఈరోజు ప్రజలకు అందుబాటులో ఉండాలా, కార్యకర్తలు, నాయకులు, కష్ట నష్టాలు అన్నీ తెలిసిన వ్యక్తులు, రాజకీయాల్లో ఉన్నా రాజకీయాల్లో లేక మునుపు కూడా ఈ జిల్లాలో ఎన్నో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన వారు రాజకీయాల్లోకి రావడం, అది కూడా తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కావడం నిజంగా మేము, ఎందుకంటే మేము వారికన్నా ముందు పోయినాం కాబట్టి ఎప్పుడెప్పుడు వస్తారా అని చాలాసార్లు అనుకునేవాళ్ళం. దేవుడు వెంకటేశ్వర ఆశీస్సుల వల్ల వాళ్ళు కూడా రావడం ఈ జిల్లాలో తెలుగుదేశం పార్టీకి కానీ అటు కూటమి ప్రభుత్వానికి కానీ చాలా మద్దతు పలికారు. వారందరికి కూడా మీ అందరికీ మీరు ఎప్పుడు కూడా ప్రశాంతక్కని ఆదరించాలని, భవిష్యత్తులో ఈ కోవూరు నియోజకవర్గంలో ఒక శాశ్వత ఎమ్మెల్యేగా మీ అందరూ కూడా మీ అందరి సహాయ సహకారాలతో ఉంటారు. అదేవిధంగా మీకు సంబంధించి కూడా ప్రశాంత్ అక్క అదేవిధంగా నిలబెట్టుకుంటుందని తెలియజేస్తూ ఈరోజు వైస్ చైర్మన్గా ఎంపికైన అందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు.
మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి మోర్ల సుప్రజ గారిని మాట్లాడుతున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు వైస్ చైర్మన్ల ఎంపిక కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని మున్సిపల్ ఆఫీస్ నందు వైస్ చైర్మన్లను ఎంపిక చేయడం జరిగింది. శివారెడ్డి అన్నగారు, నస్రీన్ అక్కకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మన కోవూరు శాసనసభ్యురాలు, మన ప్రీతమ నాయకురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మాట్లాడుతారు.
అందరికీ నమస్కారం. ఇక్కడ ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ఎన్నికలకి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఎందుకంటే బుచ్చిరెడ్డిపాలెంలో ఎంతమంది పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ నాతో ఉన్నారు అని గోవర్ధన్ అన్న కానీ, మల్లారెడ్డి అన్న కానీ, ఇంకా మిగతా నాకు కొత్త అందరి పేర్లు ఇంకా తెలియదు, వీళ్ళందరూ కూడా ఈరోజు నాతో ఉన్నారని చెప్పి నేను చాలా సంతోషపడుతున్నాను. ఈరోజు మనకి ఈ వైస్ చైర్మన్ల ఎన్నిక ఇది మనది కాదు, ఇది సంక్షేమము, అభివృద్ధి సమపాలనలో నిర్వహిస్తున్న చంద్రబాబు నాయుడు గారి ని చూసి వీళ్ళందరూ ఇన్స్పైర్ అయ్యి తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ఇక్కడైతే మనం ఏ రకంగా అయితే నాయకులకి ఉండాల్సిన లక్షణాలు ఉన్నాయో ప్రతి నాయకుడు ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. ఎందుకంటే ఏ నాయకుడికైనా యాక్చువల్గా వీళ్ళందరూ చాలా సీనియర్ నాయకులు, వీళ్ళకి చెప్పగలిగిన దాన్ని నేను కాదు, నేను కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన దాన్ని. బట్ ఏ నాయకుడైనా ప్రజల కోసం సేవ చేయడానికి మనము పనిచేసే విధంగా ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. మీరు ప్రజలకి సేవ చేసే విషయంలో ఎప్పుడు నా ఇంటికి వచ్చినా, ఎప్పుడు అర్ధరాత్రి నాకు చెప్పినా నేను తప్పకుండా దానికి స్పందిస్తాను. ప్రతి ఒక్కరూ నిత్యం ప్రజల్లో ఉండాలని, అందుబాటులో ఉండాలని, వాళ్ళ సంక్షేమాలు బాగోగులు చూసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ఈ రకంగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మాకు మా మాటలు మన్నించి ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే ఈ వైస్ చైర్మన్లు 14 ఓట్లతో గెలవడం జరిగింది. అందులో అందరికీ నేను వైస్ చైర్మన్లు మనము ఇవ్వలేము. అందులో మీకు తెలుగుదేశం పార్టీ గురించి తెలుసు, ఏదైనా కూడా పార్టీ సమపాలనలో నిర్ణయం తీసుకునే పార్టీ మనది, ఏదనుకుంటే అది చేసే పార్టీ కాదు. కాబట్టి ఇప్పుడు అవకాశం వచ్చిన ఎరటపల్లి వెంకట శివకుమార్ రెడ్డి అన్నకి, అలాగే నస్రీంకి నిజంగా ఈరోజు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా నేను మంచి చేస్తానని చెప్పి, మీ అందరికి కూడా సపోర్ట్ చేస్తానని చెప్పి, రాని వాళ్ళు ఎవరు బాధపడాల్సిన అవసరం లేదని, ఎందుకంటే మనమందరం పాలకులుగా వచ్చి సేవకులుగా ప్రజల్లో ఉండాలి. కాబట్టి మనం నిరంతరం ప్రజలకు సేవ చేస్తుంటే ఏదో ఒక రోజు మనకి పదవి అనేది తప్పకుండా లభిస్తుంది. అందులో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కష్టపడిన ఏ నాయకుడిని మర్చిపోదు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ చెప్తుంటారు, ఎవరైతే కష్టపడుతున్నారో పార్టీకి, ఏ కార్యకర్త అయితే జెండాని భుజాన్ని పైన వేసుకొని మోస్తున్నారో వాళ్ళకి ఎప్పటికీ అన్యాయం జరగదు అని చెప్పి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. కాబట్టి అదేవిధంగా తప్పకుండా మీరందరూ కూడా ప్రజల్లో ఉండండి, ప్రజలకి సేవ చేయండి. మీకు అందరికీ పదవులు వాటంతటికి అవే నడుచుకొని వస్తాయి. సో ఈరోజు ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా ప్రశాంతంగా మనము ఈ ఎన్నికలు జరుపుకోగలిగినందుకు నాకు తోడ్పడిన కౌన్సిల్ అందరికీ, అలాగే చైర్పర్సన్కి, అలాగే బుచ్చిరెడ్డిపాలెం పెద్దలకి, నాయకులకి, కార్యకర్తలకి, ఈ కార్యక్రమాన్ని ఈ ముందుకు తీసుకొచ్చిన పత్రికా మిత్రులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
తర్వాత వెనక్కి పోదామా? వెనక్కి పోదామా? కొంత జరుగు జరుగు జరుగు, వెనక్కి జరుగు. మాకు రాబడలే, మాకు రాబడలే. దాని అందరు చూడు తమాషాలు పడుతున్నారు. నేను లేచి అడ్డం పడతా కదా.
కెమెరా పైకి.
సాకిరు ఒక తోపు తోస్తా వెనక్కి.
ఏం చేస్తావు?
మా వాళ్ళు ఇద్దరు బయటికి పోండి.
అది పని.
దగ్గర దగ్గర దగ్గర.
గత 10 రోజులుగా ఈ ఎలక్షన్ కోసం ఎంతో కష్టపడిన మీ ఉద్దేశంలో మీరు అనుకునే ఇన్ఛార్జీలు అయితేనేమి వాళ్ళందరూ నా సోదర సమానులు. వంశీ, కమలాకర్, కళ్యాణ్, అదేవిధంగా ప్రతి నాయకుడు వీళ్ళు ముఖ్యంగా చాలా కష్టపడ్డారు. రాత్రులు రోజు 2 గంటల వరకు పనిచేశారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా నేను మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సో ఎప్పుడు కూడా మన ఎలక్షన్స్ ఏ వచ్చినా, రాబోయే రోజుల్లో ఏ ఎలక్షన్స్ అయినా ఇలాగే ప్రశాంతంగా వీళ్ళందరూ ముందుండి జరిపించాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే ప్రతినిత్యం మాకు సలహాలు ఇస్తూ మాతో కలిసి ఉన్న శ్రీధర్కి, గిరిధర్ రెడ్డికి కూడా నిజంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే నాకు కొత్త కాబట్టి వీళ్ళందరూ కలిసి చేసిన ఎలక్షన్ ఇది కాబట్టి వాళ్ళందరికీ నిజంగా నేను ధన్యవాదాలు తెలుపుకోవాలి.
మేడం మేడం ఉండండి మేడం, గ్రూప్ ఫోటో తీసుకోండి. వెనక పద, వెనక పద. ఉండన్నా, పానీ వాళ్ళు పానీ ఆయన చేసుకుని ఆయన నిలబడుతూ ఉంటాడు వెనకాల అడుగు ఇంకా ఆడపోయేది. పైకి ఎక్కినాడే వెనకాల రండి. చేతులు పెట్టబాకండి, కదలబాకండి. నా కెమెరా వెనకాల రావాలి నువ్వు. నేనా?
ఎవడా ఇంటికి పొమ్మంది? ఏడా సత్యాడు ఇంటికి పోవాడు.
నేనే. నడుస్తాను. వాళ్ళు ఆపేసాక కాదు, బయట పెడితే తప్పే ఉన్నాయి.
రేపు ఇస్తా, రేపు సాయంత్రం దాకా తిరుమల, ఎల్లుండి ఇంకా ఎల్లుండి.
ఇంకా ఆయన తప్పితే ఇంకొద్దు అసలు, ఆయన మా తప్పితే వద్దు నాకు. ఎంత మా వద్దాగానే మొన్న చూస్తే నేను పెట్టాల్సి ఉంటుంది.
సపోర్టింగ్ మనే కదా.
వాళ్ళు రేపు వాయిదా వేస్తారంట.
వాళ్ళు పోనీయండి, వీళ్ళు పోనీయండి, వీళ్ళు పోనీయండి, పోనీయండి.
మా టైం ఏంది మాకే వస్తారా?
కమిషనర్ గారిని మాట్లాడి అయితే రేపు.